Hi అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బ్రౌన్ రైస్తో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలామంది బ్రౌన్ రైస్ అంటే తినలేరు కాబట్టి ఇలా రవ్వ చేసుకొని ఉప్మా చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం బ్రౌన్ రైస్ని ఇలా తీసుకోవాలి. తీసుకొని వీటిని బాగా 3-4 సార్లు కడిగి ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా ఆరిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరిన బియ్యాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే ఇలా రవ్వ కింద అవుతుందండి. ఈ రవ్వలో పిండిని స్ట్రెయినర్తో ఇలా జల్లించుకోవాలి. పిండి ఉంటే కనుక ఉప్మా అనేది మరీ మెత్తగా అనిపిస్తుంది, పొడి పొడిలాడుతూ రాదు కాబట్టి ఇలా స్ట్రెయినర్తో జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే రోజు 10-10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 గ్లాసు రవ్వని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో రవ్వని అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. మెజర్మెంట్ ప్రకారం అయితే 250 గ్రామ్స్ తీసుకున్నాను నేను, అంటే పావు కిలో తీసుకున్నాను. ఇలా రవ్వని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. 1 గరిటె ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి ఇలా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటరు 1కి 2 వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు తర్వాత ఇలా వాటర్ బాయిల్ అవుతుండగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది బాగా ఉడకనివ్వాలండి. బ్రౌన్ రైస్ రవ్వ కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా దగ్గర పడుతుండగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఉప్మా అనేది రెడీ అయిపోయినట్లే. బాగా డ్రైగా అనిపిస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Tasty and healthy recipe upma మనకి రెడీ అయిపోయినట్లే. ఇది షుగర్ ఉన్న వాళ్ళైనా మామూలుగా ఎవరైనా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఇలా ఉప్మా చేసుకొని హెల్తీగా తినండి. బ్రౌన్ రైస్ ఉప్మా మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.